హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆనియన్ బోండా అండి. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు మనకి మిర్చి బజ్జీ కానీ ఆనియన్ పకోడా కానీ ఇలా గుర్తొస్తుంటుంది కదా. కొంచెం డిఫరెంట్గా ఆనియన్ బోండా వేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మనము ఆనియన్స్ ఎక్కువ వేస్తాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగే కాకుండా సాంబార్లో కానీ పప్పులో కానీ నంచుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి ఈ ఆనియన్ పకోడా. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. వీటిని మనము టమాటో సాస్తో కానీ లేదంటే ఆనియన్ చట్నీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ ఆనియన్ బోండాకి కొంచెం ఆనియన్స్ ఎక్కువ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ బోండాలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు కొంచెం చాట్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోండి. నేను ఇక్కడ చాట్ మసాలా వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం వాము వేస్తున్నాను. వాము లేకుంటే మీ దగ్గర జీలకర్ర అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అర స్పూన్ వచ్చేసి మిర్చి పౌడర్ అండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇప్పుడు కొంచెం వంట సోడా వేసుకోండి. తర్వాత ఇందులోకి కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు ఎంత వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇష్టం ఉండే వాళ్ళు కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకే కరివేపాకు వేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. కొత్తిమీర కానీ పుదీనా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఇందులోకి కొద్దిగా ఒక అర స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి బోండాలు అనేవి గుల్లగుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ ఆనియన్స్లో తడి అంతా కూడా బాగా బయటికి వచ్చే విధంగా ఇలా విడివిడిగా అయిపోతాయండి ఇలా నలుపుకోవటం వల్ల. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా చేత్తో నలుపుకోవాలి. ఇలా మనము మ్యాష్ చేసుకోవటం వల్ల ఆనియన్లో ఉన్న తడి అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇగోండి, ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యపిండి వేస్తున్నాను. అలాగే ఒక కప్పు వచ్చేసి శనగపిండి వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు ఇందులోకి వాటర్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, మరి ఎక్కువగా లూజ్గా ఉండకూడదండి. నాకైతే ఇక్కడ ఆనియన్స్లో ఉండే తడే సరిపోయిందనమాట. గొండి పిండి మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరి ఎక్కువగా జారుడుగా ఉండకూడదు. ఇలా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడే మనకి ఆనియన్ బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. గొండి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నాను.
ఇలా వేసుకునేటప్పుడు కొంచెం మందపాటి బాణలు పెట్టుకున్నారంటే నూనె బాగా హీట్ అవుతుందండి. పలుచటి బాణలు పెట్టి వేసుకున్నారంటే తొందరగా హీట్ అయిపోయి మనకి బోండాలు అనేవి పైన వేగిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఇలా వేయించుకునేటప్పుడు కొంచెం మందపాటి బాణలు అయితే వేడి బాగా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇగోండి, ఇలా వేసుకున్న తర్వాత మరోవైపు టర్న్ చేసుకోవాలి. ఇగోండి, ఇలా కలుపుకుంటూ వీటినన్నింటి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వదిలేసారంటే లోపలి వరకు కూడా బోండాలు బాగా ఫ్రై అయిపోతాయి. ఇగోండి, బోండాలు బాగా వేగిపోయాయి. మనకి ఆనియన్ బోండా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకున్నాను. చాలా రుచిగా ఉంటాయండి. వీటిని ఆనియన్ చట్నీతో కూడా తినచ్చు, లేదంటే మనము టమాటో సాస్లో అయినా కూడా తినచ్చు. ఇగో చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. మనకి సిమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసుకున్నామంటే లోపలి వరకు కూడా బాగా ఫ్రై అయిపోతాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి మనము కొంచెం పుదీనా కానీ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఆనియన్ బోండా ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.